రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం.
2 Corinthians 5:17.
కొరింథీ సంఘానికి రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం అండి.
Therefore, if any man be in Christ, he is a new creature. All things are passed away, behold, all things are become new.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
Let's pray.
ప్రార్థన చేసుకుందామండి.
Father, we thank you for giving us this morning session again.
తండ్రి, మరి ఒక మారు మాకు ఈ ఉదయకాల తరగతిని అనుగ్రహించినందుకే వందనాలు చెల్లిస్తున్నాం నాయన.
Holy Spirit, you are the teacher.
పరిశుద్ధాత్మదేవుడా, నీవే అధ్యాపకుడవు.
Teach me and all my friends this morning.
నాకు బోధించండి, ఈ ఉదయకాలం కూర్చున్న నా స్నేహితులందరికీ బోధించండి.
Father, glorify your Son Jesus in our midst.
తండ్రి, నీ కుమారుడైన యేసు ప్రభు యొక్క నామాన్ని మా మధ్యలో మహిమపరచండి.
Help us to understand the deeper things.
తండ్రి, లోతైన సంగతులు అర్థం చేసుకోవడానికి కృప దయచేయండి.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, Amen.
Amen. Here the word of God says, if any man be in Christ, he is a new creature.
ఇదిగో ఇక్కడ రాయబడిన వాక్యం ఏమిటంటే, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి అయి ఉన్నాడు.
All things are passed away, behold, all things are become new.
పాతవన్నీ కూడా గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయెను.
What is the deeper meaning of this?
మరి దీని యొక్క లోతైన అర్థం ఏమై ఉన్నది?
When a person comes to Christ, he becomes totally different from other people.
చూడండి, ఎప్పుడైతే ఒక మనుష్యుడు యేసు యొద్దకు వస్తాడో ఇతర మనుష్యులకు పూర్తి భిన్నంగా ఉంటాడు.
Or when a person accepts Christ as his Savior, he became a totally different person.
ఎప్పుడైతే ఒక మనుష్యుడు యేసు ప్రభును అంగీకరించి రక్షించబడతాడో అలాంటి మనుష్యుడు ఇతర మనుషులకు పూర్తిగా వేరుగా ఉంటాడు.
Till he accepted Jesus Christ, his concentration was to lead a good life here.
మరి యేసు క్రీస్తును అంగీకరించడానికంటే ముందుగా ఈ భూమి మీద సుఖవంతమైన జీవితం గడపాలన్న ఆశ కలిగి ఉండినాడు.
After accepting Jesus Christ, his interest on this world is finished.
మరి యేసు క్రీస్తును అంగీకరించిన పిదప ఈ భూమి మీద ఉన్న అభిలాషలు తరుగుతూ ఉంటాయి.
Then he says, this is not my world.
ఇక ఆ మనుష్యుడు ఇలాగంటాడు, ఈ భూమి నా కొరకై కాదు, ఇదిగో నా దేశము రాబోతోంది.
My world is coming. I am called for the heavenly kingdom of God.
మరి దేవుని పరలోక రాజ్యము కొరకు నేను పిలువబడిన మనుష్యుడను,
I do not belong to this world.
నేను ఈ భూమికి చెందిన మనుష్యుడను కాను.
All other people, his neighbors, are working for this world.
మరి ఆయనతో ఉన్న పొరుగు వాళ్ళు, ఇరుగు వాళ్ళందరూ కూడా ఈ భూమి కొరకు జీవిస్తున్న వాళ్ళై ఉంటారు.
But he is living for the world to come.
కానీ అతడు రాబోయే దేశం కొరకు నివసిస్తున్న వ్యక్తి అవుతాడు.
He has become a totally different person.
అలాంటి మనుష్యుడు పూర్తిగా మారిపోయిన భిన్నమైన వ్యక్తిగా ఉంటాడు.
But what we are doing, what we are seeing today,
కానీ ఈనాటి దినాల్లో మనం చూస్తున్నది ఏమిటండి?
people believe in Christ.
ప్రజలేమో ప్రభువును నందు విశ్వాసముంచుతున్నారు.
They take help from Jesus Christ to have a good life here.
మరి యేసుక్రీస్తు నుండి సహాయం తీసుకొని ఈ భూమి మీద మంచి జీవితం గడపాలని కోరుతున్నారు.
Others take help from other gods and goddesses.
మరి ఇతర మనుషులేమో ఇతర దేవీ దేవతల సహాయం తీసుకుంటున్నారు.
But this person takes the help from Jesus
మరి ఈ మనుష్యుడేమో ప్రభువైన యేసుక్రీస్తు సహాయం తీసుకుంటున్నాడు.
and lives here happily.
మరి ఈ భూమి మీద సుఖంగా జీవించాలి.
That is not a saved person's life.
మరి అది ఒక పరిశుద్ధుడు జీవించవలసిన జీవన సరళి కాదు.
That saved person is totally different.
మరి ఆ మనుష్యుడు పూర్తిగా మారిన వ్యక్తిగా ఉంటాడు.
He is a new creature.
అతడు క్రొత్త సృష్టి.
His thinking has changed.
అతని ఆలోచన మారిపోయింది, అతని ఉద్దేశ్యం మారిపోయింది, అతని ఎదురుచూపులు మారిపోయాయి.
His aim has changed. His expectation has changed. He is now looking only to heaven.
ఇప్పుడు కేవలం పరలోకము వైపే దృష్టి పెట్టాడు.
That is the sign of a person who has accepted Jesus Christ.
అదే ప్రభువైన యేసు క్రీస్తును అంగీకరించిన ఒక వ్యక్తికుండే సంకేతమైంది.
Then what he does?
మరి ఆయన చేసేదేమిటి?
Luke 9:23.
లూకా సువార్త 9వ అధ్యాయం 23వ వచనం చూద్దామండి.
Luke 9:23.
లూకా సువార్త 9వ అధ్యాయం 23వ వచనం చూద్దామండి.
If any man will come after me, let him deny himself and take up his cross daily and follow me. 9:23.
మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
He has to deny himself.
అతడు తన్ను తాను త్యజించుకోవాలి.
All his personal interest he has denied.
అతని వ్యక్తిగత అభిలాషలన్నింటినీ ఆయన త్యజించాలి.
And taking the cross daily.
ప్రతి దినము కూడా తన సిలువను ఎత్తుకోవాలి.
Cross means not the wooden cross or a silver cross,
సిలువ అంటే చెక్క సిలువ కానీ లేకపోతే ఇనుప సిలువ కానీ కాదు,
but our sufferings.
కానీ మన శ్రమలై ఉన్నాయి.
So when suffering comes,
ఎప్పుడైతే శ్రమలు ఎదురవుతాయో ఆయన ఏం చెబుతాడు?
what he says? Thank you, Jesus.
వందనాలేసయ్యా.
But the believers say,
మరి విశ్వాసులు ఏమంటున్నారు?
Jesus, remove this suffering.
ప్రభువా, ఈ శ్రమలు తొలగించు.
Got my point?
ఏమండి, నా మాట అర్థం చేసుకుంటున్నారా?
But the believers pray,
మరి విశ్వాసుల ప్రార్థన ఎలా ఉంటుంది?
Lord, remove this suffering.
ప్రభువా, ఈ శ్రమలు దూరం చేయి.
The saved person, what will pray?
రక్షింపబడిన వ్యక్తి చేస్తున్న ప్రార్థన ఎలాగుంది?
Thank you, Jesus.
వందనాలేసయ్యా, నాయనా ఈ శ్రమ కొరకే వందనమయ్యా, నాయనా నీవు నాకు ఏది నేర్పించాలనుకుంటున్నావో నేర్పించేయ్యా.
Thank you for this suffering. Teach me what you want to teach me. Whatever the old man has to be removed, do it.
పాత పురుషుడు ఎలాగ తొలగింపబడాలో తొలగించేస్తూ ఉండు.
Why the suffering?
ఎందుకీ శ్రమలు మరి?
Why the cross?
ఎందుకీ సిలువ?
To take away our old man.
మన లోపల ఉన్న ప్రాచీన పురుషుని బయటికి పారదోలడానికి.
Through the baptism, you have buried him.
మరి బాప్తీసం ద్వారా ఆ ప్రాచీన పురుషుని పాతి పెట్టావు,
But day by day, he has to be removed.
కానీ దినదినము అతడు కొంచెం కొంచెంగా తొలగించబడుతూ ఉండాలి.
His skin has to be removed.
అతని చర్మము ఊడదీయబడాలి, అతని మాంసము ఊడదీయబడాలి, అతని ఎముకలు ఊడదీయబడాలి.
His flesh has to be removed. His bones has to be removed. That's why suffering.
అందుకొరకే శ్రమలు.
Understood?
ఏమండి, అర్థమైందండి?
Why suffering?
ఎందుకండి శ్రమలు మరి?
To break our old man and remove him.
మన పాత పురుషుని పగలగొట్టి మన నుండి తొలగించడం కొరకే.
Our old man is knitted together with so many desires.
మన ప్రాచీన పురుషుడు అనేకమైన సంగతులతో అంటుకట్టబడిపోయాడు.
So many desires are bound to him.
అనేక అభిలాషలు తాళ్ల వలె ఆయనను చుట్టేశాయి.
So through suffering, all the desire rope is cut.
మరి ఈ శ్రమల ద్వారా ఆశలనే ఆ తాళ్లను ఒకటొకటిగా తొలగించడం జరగాలి.
Little one, you come here.
ముందుకురా, ముందుకురా, నువ్వు ముందుకు రాయ్యా.
ఇక్కడ రండి. భయపడకూడదు. See, this is a born again man.
చూడండి, ఈయన తిరిగి జన్మించిన మనుష్యుడు.
Inside he has got the new man.
మరి లోపల ఆయన నూతన పురుషుని కలిగి ఉన్నాడు,
But outside he has got the outer man.
కానీ బయటేమో బాహ్య పురుషుని కలిగి ఉన్నాడు.
And the outer man is tied with so many desires.
మరి ఈ బాహ్య పురుషుడేమో అనేక అభిలాషల తాళ్ల చేత కట్టబడ్డాడు.
So many from head to foot, full of ropes of desires.
మరి ఆ తల నుండి అరికాలు వరకు కూడా మరి ఆశలనే తాళ్ళన్నీ గట్టిగా కట్టబడ్డాయి.
So through the sufferings,
మరి ఈ శ్రమల ద్వారా ఒక తాడు ఇక్కడ దించబడింది, మరి మరొక తాడు ఇక్కడ దించబడింది, మరి కొంచెం చర్మం ఊడదీయబడింది, కొంచెం మాంసం ఊడదీయబడింది, కొంచెం ఎముకలు ఊడదీయబడ్డాయి.
one rope is cut here, one rope is cut here, some skin is removed, some flesh is removed, some bone is removed. And by the time he goes away from the world,
మరి ఈ లోకం నుండి బయటికి వెళ్ళే క్షణంలో
nothing of the old man.
ఇంకా పాత పురుషుని జాడే ఉండదు.
Understood?
అర్థమైందండి?
So, suffering is not to give us salvation.
మరి శ్రమలనేవి రక్షణ కలిగించడం కొరకు కాదు,
Not for forgiveness of sin.
మరి పాపముల కొరకైన క్షమాపణ కొరకు కాదు.
That Jesus has completed.
దాన్ని యేసు ప్రభు ఎప్పుడో ముగించేశాడు.
But to remove our old man,
కానీ మన లోపల ఉన్న ప్రాచీన పురుషుని తొలగించడం కొరకు
only way is suffering.
ఒకటే మార్గమున్నది, అదేమిటంటే శ్రమల మార్గం.
Only way is to take the cross.
మరి మార్గం ఒక్కటే, ఏమిటంటే అది సిలువ మార్గము.
The heavy weight of suffering is kept on the head.
మరి గొప్ప శ్రమల భారము తల మీద మోపబడింది.
Then the outer man is cracked.
అప్పుడు ఈ బరువు చేత బాహ్య పురుషుడు పగలగొట్టబడతాడు.
Understood?
అర్థమైందండి?
That's why Jesus Christ has said,
అందు నిమిత్తమే ప్రభువైన యేసుక్రీస్తు అంటున్నాడు,
he that want to follow me carries his own cross.
ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను త్యజించుకోవాలి సిలువను.
So the saved person, what he will do?
మరి రక్షింపబడిన మనుష్యుడు ఏం చేస్తాడు? మరి నాయనా శ్రమల కొరకు వందనాలయ్యా, ప్రభా అనారోగ్యం కొరకు వందనాలు నాయనా,
Thank you for the suffering. Thank you for the sickness. Whatever you want to do it, do it, Lord.
నాయనా నువ్వేదేది చేయాలనుకుంటున్నావో అన్నీ చేసేయ్యా.
But Lord, I am painful. I am not that much grown up.
కానీ ప్రభా నేను అంతగా ఎదగలేకుండా ఉన్నానయ్యా.
I have lot of pain.
తండ్రి నాకు బాగా నొప్పులు పుడుతున్నాయ్యా.
Give me plenty of grace.
నాయనా సమృద్ధి అయిన కృప దయచేయ్యా.
Give me grace to bear it.
నాయనా దాన్ని భరించగలిగిన కృప దయచేయి నాయనా.
Lord, through the suffering, when you remove my skin of outer man,
ప్రభువా ఈ శ్రమల ద్వారా నా బాహ్య పురుషుని మరి తొలగించే పనిలో,
when you remove the skin of the outer man,
మరి బాహ్య పురుషుని యొక్క చర్మముని ఊడదీస్తున్న సమయంలో ఇది బాధాకరంగా ఉంది.
it's painful. Lord, give me grace.
ప్రభువా నా కృప దయచేయి, కానీ ఆ పనిని కొనసాగించయ్యా.
But continue the work. But the believers do,
కానీ విశ్వాసులు ఏం చేస్తున్నారు?
in the name of Jesus, get out!
యేసు నామములో తొలగిపో,
Or they will sit in 7 days hunger strike.
లేకపోతే 7 దినాల ఉపవాస దీక్ష ఇక పూనుకుంటారు.
Oh Lord, until and unless you remove this, I am not going to eat food.
ఓ ప్రభువా, నువ్వు ఏ క్షణం వరకు దీన్ని తొలగించవో ఇక దీక్ష విరమించే పనే లేదు.
Oh, then what will tell Satan?
మరి సైతాన్ ఏం చెబుతాడిక?
Then what God will tell Satan?
మరి ఆ సమయంలో ప్రభు సైతానుతో ఏమంటాడు?
Don't disturb him now.
ఇదిగో ఇప్పుడు ఆయన అభ్యంతరం పడచకు.
He is sitting in hunger strike.
మరి ఆయనేమో ఆకలి దప్పులు మాని మరి దీక్షలో కూర్చున్నాడు.
Oh, <laughs> please don't trouble him now.
దయచేసి ఆయన్ని ఇప్పుడు ఇబ్బంది పెట్టకిక.
Then what we will say?
మరి ఆయన ఏం చెబుతాడు?
Oh, I prayed, God saved me from that trouble.
ఇదిగో నేను ప్రభువుకు ప్రార్థన చేశాను గనుకనే ఆ అపాయములో నుండి దేవుడు నన్ను తప్పించేశాడు.
Understood?
అర్థమైందండి?
But what the real people will say,
కానీ యథార్థమైన ప్రజలు ఏం చెబుతారు?
Lord, thank you for this problem.
ప్రభువా, ఈ సమస్య కొరకు నీకు వందనాలయ్యా.
Thank you for this difficulty.
నాయనా, ఈ కష్టాల కొరకు నీకు స్తోత్రాలయ్యా.
Do it, Lord.
ఇంకా చెయ్యయ్యా, చెయ్యి ప్రభువా, చెయ్యి ప్రభువా.
Do it, Lord. Let it happen. Remove it, remove it, Lord.
నాయనా, ఇది సంభవిస్తూనే ఉండ, నువ్వు తొలగించేయి, తొలగించేయి.
But it is very painful, Lord.
కానీ తండ్రి, ఇది భరించలేకుండా ఉందయ్యా.
Give me grace, Lord.
నాయనా ప్రభువా, నువ్వు కృప దయచేయి,
Give me grace and continue the work.
కృపను అనుగ్రహిస్తూ నన్ను కొనసాగించయ్యా.
So the person who is born again is a new creature.
చూడండి, నూతన జన్మానుభవం కలిగిన వ్యక్తి మరి క్రొత్త మనుష్యుడై ఉన్నాడు.
He is inside.
అతడు లోపల ఉన్నాడు.
He wants to bring that new man outside.
ఇదిగో అతడు లోపల ఉన్న నూతన పురుషుని బయటికి తీసుకుని రావాలనుకుంటున్నాడు.
For that, this outer man has to be chipped out little by little bit.
మరి ఆయన బయటికి రావాలంటే బయట ఉన్న బాహ్య పురుషుడు కొంచెం కొంచెం పెచ్చులు ఊడదీయాలి.
Love for wife,
మరి భార్య కొరకైన ప్రేమ, మరి భర్త కొరకైన ప్రేమ, పిల్లల కొరకైన మమకారం,
love for husband, love for children. Oh, my, my, my.
అంతా నాదే నాదే నాదే.
That all has to be cut.
మరి అది ఆ చర్మం ఊడదీయబడాలి.
You may say, why you have come here?
నీవేమో అడుగుతున్నావు, ఎందుకు ఇక్కడికి వచ్చావు?
We were living a comfortable life.
మేమేమో సుఖంగా బ్రతుకున్న వేళ
You come and started troubling us again.
నీవు వచ్చేసి మరలా మమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తున్నావు.
You have come to create problem in the family.
మరి కుటుంబంలో సమస్యలు సృష్టించడం కొరకు మరలా వచ్చేసావు.
Oh, we were living husband and wife together.
ఓ, మా భార్యాభర్తలు ఎంత అన్యోన్యంగా గడుపుతూ ఉండినావు,
Now you come and started saying, don't love your wife.
మరి నీవు మధ్యలో వచ్చేసావు, ఇదిగో భార్యను ఎక్కువగా ప్రేమించకంటున్నావు.
We were praying, Lord, tell my husband to pray, love me more.
నేనేమో ప్రభుకు ప్రార్థన చేస్తూ ఉన్నాను, ప్రభువా నా భర్త నన్ను ఎక్కువగా ప్రేమించడానికి కృప దయచేయ్యా.
Or you may be telling that, oh, tell my wife to love me more.
మరి భర్త ఏమో నా భార్యను నన్ను ఎక్కువగా ప్రేమించడానికి కృప దయచేయి ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు.
Oh, Lord, Lord, you have given me wife.
ఓ ప్రభువా, నువ్వు భార్యను అనుగ్రహించావు, నువ్వు భర్తను అనుగ్రహించావు.
You given me husband. Oh, Jesus, love, help us to love more.
ఓ యేసయ్యా, ఒకరినొకరు ఎంతో ప్రేమించడానికి కృప దయచేయి.
But you are telling the opposite.
నీవు చెబుతున్నదేమో పూర్తి విరుద్ధంగా ఉంది.
You say, cut, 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 remove, remove.
మరి నీవేమో అయ్యా కట్ చేయి, తొలగించు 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 అంటున్నావు.
What is it?
ఏంటండి ఇదంతా?
Am I right or wrong?
ఏమండి, నేను చెబుతున్నా సరైందంటారా కాదంటారా?
Huh? Many of you will be confused.
మీలో చాలా మంది ఇప్పటికే కలవరం మొహాలు పెట్టేశారు.
Great confusion.
గొప్ప కలవరం ఆరంభమైంది.
Friends, earthly relationship is only temporary.
స్నేహితులారా, భూ సంబంధమైన బంధాలన్నీ కూడా తాత్కాలికమైనవే.
For your spirit and soul, there is no father, no mother, no wife, no children.
ప్రాణానికి ఆత్మకు తల్లి గాని తండ్రి గాని పిల్లలు గాని ఎలాంటి భవబంధాలు లేవు.
Am I right?
ఏమండి, నేను చెబుతున్నా సరేనంటారా?
When you came on physical body, you got a wife, you got a mother, you got a children, you got father and mother.
మరి నువ్వు ఎప్పుడైతే శరీర రీతిగా పుట్టావో నీకు ఒక తల్లి ఉంది, తండ్రి ఉన్నాడు, భార్య ఉన్నారు, పిల్లలు కూడా ఉన్నారు.
Why God has given that?
మరి దేవుడు ఎందుచేత వారిని అనుగ్రహించాడు?
It is also a test.
అది ఒక పరీక్ష.
Are you willing to forsake that or not?
మరి వాటిని త్యజించడానికి నీవు ఆశిస్తున్నావా లేదా?
What Jesus said?
యేసుప్రభు ఏమన్నాడు?
Yesterday I read before you
నిన్నటి రాత్రి ఆ మాటలు మీ ఎదుట చదివాను.
that we read from Luke chapter 14 verse 26 onwards.
మరి లూకా సువార్త 23వ అధ్యాయం 26 వచనం నుండి చదువుకున్నాం.
There what he said?
అక్కడ చెబుతున్న మాటలు ఏమిటండి?
You have to hate your father.
ఇదిగో నీ తండ్రిని ద్వేషించాలి, నీ భార్యను ద్వేషించాలి, నీ పిల్లలను ద్వేషించాలి,
You have to hate your wife. You have to hate your children. You have to hate you and your body.
నీ స్వంత శరీరాన్ని కూడా ద్వేషించాలి.
Then only you can become a disciple.
అప్పుడు మాత్రమే నీవు ఒక శిష్యుడవు కాగలుగుతావు.
Am I right?
ఏమండి, నేను చెబుతున్న నిజమంటారా?
Now, what for Jesus Christ has come?
మరి ఎందుకొరకని యేసయ్య ఈ భూమి మీదకి వచ్చాడు?
Matthew chapter 10, verse 34-39.
మరి మత్తయి సువార్త 10వ అధ్యాయం 34 నుండి 39 చూద్దామండి.
Matthew 10, 34 to 39.
మత్తయి సువార్త 10వ అధ్యాయము
34 to 39.
34 నుండి 39 చూద్దామండి.
Think not that I come to send peace on earth. I came not to send peace, but a sword. For I am come to set a man at variance against his father, the daughter against her mother, and the daughter-in-law against her mother-in-law. And a man's foe shall be they of his own household. He that loveth father or mother more than me is not worthy of me. And he that loveth son or daughter more than me is not worthy of me. And he that taketh not his cross and follow after me is not worthy of me. He that findeth his life shall lose it, and he that loseth his life for my sake shall find it.
నేను భూమి మీదికి సమాధానమును పంపవచ్చితినని తలంచకుడి. ఖడ్గమునే గాని సమాధానమును పంపుటకు నేను రాలేదు. ఒక మనుషునికిని వాని తండ్రికిని, కుమార్తెకును ఆమె తల్లికిని, కోడలికిని ఆమె అత్తకును విరోధం పెట్టవచ్చి తిని. ఒక మనుషుని ఇంటివారే అతనికి శత్రువులవుదురు. తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. కుమారునినైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. తన ప్రాణము దక్కించుకునివాడు దాన్ని పోగొట్టుకొనును, కాని నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునివాడు దానిని దక్కించుకొనును.
See, I told you about the watch.
చూడండి, నేను మీకు చేతి గడియారం గురించి చెప్పాను.
This is also part of the watch. The chain is also part of the watch.
చూడండి, గడియారం యొక్క గొలుసు కూడా గడియారంలోని భాగమే.
The screw is also part of the watch.
మరి చిన్న స్క్రూ కూడా దానిలోని భాగమే.
And this dial is also part of the watch.
అలాగే డయల్ కూడా గడియారంలోని భాగమే.
But the main watch is inside the machine.
కానీ ప్రాముఖ్యమైన గడియారము లోపల ఉంది.
So baptism is just like this chain.
మరి బాప్తీసం అనేది ఒక గొలుసు లాంటిది.
Believing is just like a screw.
మరి విశ్వాసం ఉంచడం అనేది ఒక స్క్రూ లాంటిది.
But machine is the one that forsaking experience.
మరి లోపల ఉన్న పరికరం ఏమిటంటే బయట ఉన్న వాటిని త్యజించేది.
And that is Luke 14:26 to 33.
మరి లూకా సువార్త 14వ,
14:26 to 33 is the machine.
మరి చూడండి 34 నుండి 36 వచనాలు.
Luke, see, listen carefully.
జాగ్రత్తగా వినండి.
Listen here, I'll explain one. I think you didn't get it correctly.
మీరు మరి సరిగ్గా పొందుకున్నారని అనుకోవటం లేదు.
I am taking this watch as an example before you.
చూడండి, మీ అందరి ఎదుట ఈ చేతి గడియారాన్ని నేను ఉదాహరణగా తీసుకుంటున్నాను.
So, what is salvation?
మరి రక్షణ అనగా ఏమిటి?
Think that this watch is salvation.
చూడండి, ఈ గడియారము రక్షణ అయి ఉన్నది,
Chain is there.
గొలుసు ఉంది,
This is just like for baptism.
ఇది ఒక బాప్తీసం లాంటిదే.
Then this screw is just believing.
మరి స్క్రూనేమో నమ్మిక ఉంచడం లాంటిది.
But what is the real watch?
కానీ నిజమైన గడియారం ఏమై ఉంది?
The machine inside.
మా పరికరం మెషిన్ లోపల ఉంది.
That machine is equivalent to forsaking everything.
మరి ఆ మెషిన్ అనేది సమస్తమును కూడా త్యజించడానికి సూచికగా ఉంది.
Understood?
అర్థమైందండి?
Understood?
అర్థమైందండి?
How many of you understood that?
మీలో ఎంతమంది అర్థం చేసుకున్నారు? చేతులు చూపెట్టండి.
Baptism is only a chain.
బాప్తిసం కేవలం ఒక గొలుసే.
This screw is, believing is just screw.
మరి విశ్వాసముంచడం అనేది ఒక స్క్రూ లాంటిదే,
But real watch is inside.
కానీ నిజమైన గడియారం లోపల ఉంది.
That is the machine.
అది ఒక మెషిన్ అయి ఉన్నది.
What is that machine?
ఏంటండి ఆ మెషిను?
Forsaking everything.
సమస్తమును కూడా త్యజించేది.
Understood?
అర్థమైందండి?
Then only it becomes a watch.
అప్పుడు మాత్రమే అది చేతి గడియారం అవుతుంది.
Understood?
అర్థమైందండి?
Then only it becomes salvation.
అప్పుడు మాత్రమే అది రక్షణ కార్యమవుతుంది.
Now what we are doing?
కానీ ఇప్పుడు మనం చేస్తున్నది ఏమిటి?
We have got the chain only. Baptism, baptism, baptism.
కేవలం గొలుసును పట్టుకొని బాప్తీసం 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 అంటున్నాం.
<laughs> Then we said that then we have just this screw. I believe, I believe, I believe.
మరి స్క్రూను పట్టేసుకొని నేను నమ్ముతూ ఉన్నాను నమ్ముతూ ఉన్నాను అంటున్నాం.
Not enough, sir.
అది చాలదండి.
The machine, the inside thing is more important.
మరి లోపల ఉన్న మిషనే చాలా ప్రాముఖ్యమైంది.
Which is costly?
ఏది ఖరీదైందండి?
The chain is costly.
గొలుసు ఖరీదైందా?
The screw is costly.
మరి స్క్రూ ఖరీదైందా?
No, the machine is costly.
లేదండి. కానీ లోపల ఉన్న పరికరం ఖరీదైంది.
So similarly, baptism is not much difficult.
అలాగే అదే ప్రకారంగా బాప్తీసం అనేది విలువైనది కాదు.
And the screw is not a problem.
మరి స్క్రూ కూడా విశ్వాసముంచడం సమస్య కాదు,
Believing is not a problem. But forsaking is problem.
కానీ త్యజించడం అనేదే తెగులు, సమస్య.
Arthamainda, did you understand that?
అర్థమైందండి?
How many of you understood this?
మీలో ఎంతమందికి అర్థమైంది? మరి
My dear, this is the true way.
ప్రియులారా, ఇదే నిజమైన మార్గమై ఉంది.
In order to make you to forsake things,
మరి సమస్తమును కూడా మిమ్మల్ని త్యజించమని చెప్పడం కొరకు
God allows cross.
దేవుడు సిలువను అనుమతిస్తూ ఉన్నాడు.
Through the cross,
సిలువ ద్వారా
you understand this thing is not good, this thing is not enough, this thing is not, I have to forsake it.
ఇదిగో ఇదే చాలదు, నాకు ఇదే సరిపోదు, ఇదే నాకు సరిపోదని నీవు సమస్తమును కూడా త్యజిస్తూ ఉంటావు.
Think that you are a person is so much loving your beauty, your body.
చూడండి, నీవు ఒక మనుష్యుడవు, నీ దేహాన్ని అతిగా ప్రేమిస్తున్న వ్యక్తి అనుకోండి.
Think that you love your face so much.
ఇలాగనుకోండి, మీ ముఖాన్ని బాగా ప్రేమిస్తున్న వ్యక్తులు మీరు.
Keep on loving and loving and loving your face.
మీ ముఖాన్ని చూసుకుంటూ ఒకటే ప్రేమ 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 పుడుతుంది.
At the same time, you say, Lord, make me your disciple.
అదే సమయంలో ప్రభుతో ప్రార్థన చేస్తున్నారు, ప్రభువా నీ శిష్యుని కూడా చేయి.
Then God started doing something with the stripping of your face.
మరి దేవుడిక ఆ కార్యము చేయడం కొరకు నీ ముఖం మీద కార్యాన్ని మొదలు పెడతాడు.
Oh, problem is here in this face.
మరి ముఖం మీద ఈ సమస్య ఏర్పడుతుంది.
Then you'll say, so Lord, Lord, heal this, heal this.
ఓ ప్రభువా, దీన్ని బాగు చేయి బాగు చేయని ప్రభువుకు మొరపెడతావు.
Then it starts here again.
మరలా ఆయన ఇక్కడ మొదలు పెడతాడు, ఆయన ఈ చెంప మీద మొదలు పెడతాడు.
Then again it starts here. Slowly all faces full of so many things.
ఇక ముఖం నిండా కూడా అన్ని ఘాట్లు పడుతుంటాయి.
Then what you will say?
అప్పుడు నువ్వేం చెబుతావు?
What to do?
ఏం చెయ్యాలి ఇక,
What to do?
ఏం చేయాలి
You may think for plastic surgery.
ఇక? మరి నువ్వు ప్లాస్టిక్ సర్జరీ చేసుకోవాల్సిన దాపురించాల్సి వస్తుంది.
Then inside you say, don't do that plastic surgery, it may increase some more time.
మరి లోపల ఉన్న వ్యక్తికి ప్లాస్టిక్ సర్జరీ తెలియదు, దానికి అధికం చేయడమే తెలుసు.
So what a real child of God will do?
మరి నిజమైన బిడ్డ చేయాల్సిన పని ఏమై ఉంది?
Lord, why you allowed this small trouble in my face?
ఓ ప్రభువా, నా ముఖం మీద ఈ చిన్న సమస్యను ఎందుకు ఆరంభించావు?
Then the Lord will say, you love your face so much.
అప్పుడు ప్రభు అంటాడు, ఇదిగో నీ ముఖాన్ని బాగా ప్రేమిస్తున్నావు, దాన్ని త్యజించు, వదిలేయి.
Forsake it. Forsake it. Then what you will pray?
అప్పుడు నువ్వేమని ప్రార్థన చేస్తావు?
Lord, teach me to forsake my face.
ప్రభువా, నా ముఖాన్ని త్యజించి కృప దయచేయమని ప్రార్థన చేస్తావు.
Let Jesus' face be seen.
మరి యేసు యొక్క ముఖమే కానరానిమ్ము,
Let Christ live in me.
మరి క్రీస్తే నాలో జీవించనిమ్ము,
Let not people see my face.
మరి ప్రజలు నా ముఖాన్ని చూడకుండా ఉండాలి,
Let them see Jesus' face through me.
మరి నా ద్వారా యేసయ్య ముఖమునే వారు చూడనిమ్ము.
That is the life of a person who is in the process of salvation.
అలాంటి మనుష్యుడే ఈ రక్షణ కార్యములో కొనసాగుతున్న వ్యక్తిగా ఉంటాడు.